దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోయే అంశము పరిశుద్ధమైన ఆశలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనం అందరము కలిసి చదువుకుందామండి. కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో ఆపేక్షించుడి. కృపావరములలో శ్రేష్టమైన దానిని ఆసక్తితో ఆపేక్షించుడి. ఈరోజు పౌలు యొక్క మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుందామండి. కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో ఆపేక్షించుడి, కోరుకోండి అని కొరింథులో పౌలుతో పనిచేయి వారితోను, అధికారులతోనూ, సహచరులతోనూ చెప్తున్న మాటల్ని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందామండి. శ్రేష్టమైన కృపావరములు ఆసక్తితో, శ్రద్ధతో, మన హృదయం అంతటితో కూడా ఈ శ్రేష్టమైన మరి వరాలను మనం వెతికినప్పుడు దేవుడు వారిపై తప్పకుండా కుమ్మరిస్తాడండి. అయితే ఒక విశ్వాసి ఆధ్యాత్మిక సామర్థ్యాన్ని ఎందుకు కోరుకోవాలి అని అంటే తన తృప్తి కోసమైతే కాదు, ఇతరులు తనని ఏదో గొప్ప చేయాలని స్వీకరించాలని కాదు, కానీ పేరు ప్రఖ్యాతులు కలగాలని కాదు, కానీ ఇది అందరి మేలు కోసం నెరవేరాలని మనం కోరుకోవాలంట. మనం ఉన్న పదవులను బట్టి లేకపోతే మనం వెళుతున్న హోదాలను బట్టి ఎటువంటి ప్రయోజనం ఉండదు. కానీ ఈ వరములను కోరుకోవడంలో ఈ లోకమును మనం దీవించగలము. అసలు ఈ శ్రేష్టమైన వరము ఏమిటి ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే ఇవన్నీ కూడా ఒకదానిలోనే కలిసి ఉన్నాయండి. అదే పరిశుద్ధాత్మ. అన్నిటికీ మూలమైనది పరిశుద్ధాత్మ. ఈరోజు నీవు పరిశుద్ధాత్మను పొందుకున్నావా? లేకపోతే ఆయన నీ హృదయంలో ఉన్నాడా? ఒకసారి ఆయన సన్నిధిలో మనం పరీక్షించుకోవాలి. ప్రభువుని మనం కోరుకోవాలి. మనం ఎప్పుడైతే రక్షణ పొందుతామో ప్రభు మన హృదయంలోకి వస్తారు. ఆ పరిశుద్ధాత్మ కూడా మన హృదయంలోకి ఉంటుంది. కాబట్టి అటువంటి పరిశుద్ధాత్మని మనం ఎప్పుడు కూడా కోరుకోవాలండి. అయితే ఆయన ధన్యకరమైన సన్నిధిని లేకుండా ఒక్క దినము కూడా మనము జీవించకుందుముగాక. అసలు ఈ వరాలు అనగానే, ఈ మాట వినగానే మనం ఏమనుకుంటామంటే ఇది మన యొక్క అంశం కాదు, ఇది సేవకులకి ఉండే వరాలు, లేకపోతే ఎంతో అభిషేకంతో ఉండే వారి పట్ల ఈ వరాలని మనం అనుకుంటాం. కానీ పౌలు చెప్తున్నాడు ఏమనంటే, కృపావరములో శ్రేష్టమైన వాటిని, వరాలని మీరు అపేక్షించుడి, కోరుకోండని ప్రతి ఒక్కరికి కూడా పౌలు చెప్తున్న మాటలు.
అసలు ఈ వరాలు ఎలాంటివి, ఈ వరము అనేది ఎలాంటిది, ఆ వరానికి ఉన్న లక్షణాలు ఏంటో మనం చూద్దామండి. కృపావరములో శ్రేష్టమైన వాటిని కొన్ని మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు ఒక వరాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. దేవుని చిత్తమైతే వచ్చే వారం మరికొన్ని వరాలని మీ ముందుకు తీసుకొస్తాను. మొదటి యొక్క వరం ఏంటంటే జ్ఞానము. ఈ లోకములో మనం జీవించాలంటే, బ్రతకాలంటే, మాట్లాడాలంటే, ఎక్కడ ఉన్నా కూడా జ్ఞానం అనేది మనకు చాలా అవసరం. ఈ జ్ఞానం అనే వరం అంట మనం ఎప్పుడు కూడా దేవుని పాదాల దగ్గర కోరుకోవాలంట. ఎందుకంటే ఈ జ్ఞానము లేక తమ్మును తాము రక్షించుకోలేని స్త్రీలు కానీ పురుషులు కానీ ఎంతోమంది ఈ లోకములో ఉన్నారండి. ఈ లోకములో మరి మార్గము తప్పిపోతున్న మన తోటి వారి రక్షణ సమాధాన విషయమే ప్రోత్సహించుటకు, చీకటిలో తడబడుతూ తప్పిదములలో నశించుచున్న వారిని రక్షించుటకు జ్ఞానము గలవారు ఈ లోకములో మనకి ఎంతో అవసరం. అంతేకాకుండా ఎప్పుడు ఎలా ఏం చెప్పాలో, ఎప్పుడు మౌనముగా ఉండాలో తెలిసి తెలిసి తెలియ ఎరిగిన వారు ఉండాలి. అంతేకాకుండా దేవుని మార్గములు ఎరిగిన వారు కూడా అటువంటి జ్ఞానము కలిగిన వారు మనకు కావాలండి. అటువంటి జ్ఞానము కావాలని నువ్వు ఆశపడినప్పుడు, వెతికినప్పుడు దేవుడు ఆ జ్ఞానం అనే వరాన్ని దేవుడు మనకి తప్పకుండా దయచేస్తాడు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనములో ఏమనుందంటే, ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. సందేహింపగా విశ్వాసముతో దేవుణ్ణి అడగవలెను, ఆయన ఎవనిని గద్దించక అందరికీ ధారాళముగా దయచేయవాడు. చాలాసార్లు ఈ వాగ్దానాన్ని ఎప్పుడు చదువుకుంటామంటే ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు, జ్ఞానము తక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క వాగ్దానాన్ని చాలాసార్లు మనం చదువుకుంటాం. కానీ యాకోబు యొక్క ఈ యొక్క తన యొక్క ఉద్దేశం ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా ఎన్నో సమస్యల గుండా వెళ్తూ ఉంటాము. మన యొక్క నీతి న్యాయం కోసం నిలబడినప్పుడు, యథార్థంగా నిలబడినప్పుడు ఎన్నో పరీక్షలకి పరీక్షింపబడుతూ ఉంటాము. అలాంటప్పుడు మనకి ఒక కన్ఫ్యూజన్ ఉంటుందండి, అయోమయం అయోమయం స్థితిలో ఉంటాం. ఇది ఎలా దేవుడు నీతి న్యాయముగా నిలబడమంటున్నాడు, ఎలా నిలబడాలి? నువ్వు పరీక్షింపబడుతున్నప్పుడు నిలబడాలా, మరి దాన్ని వే వైదొలగల అనే అనేకమైన అయోమయ స్థితిని మనకి మన మైండ్లో వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆ యొక్క సమస్యల నుండి ఆధ్యాత్మిక లాభం కలిగేలాగా ఎలా ఉపయోగించాలో అర్థం చేసుకోలేకపోతూ ఉంటాం చాలాసార్లు. అలాంటి పరిస్థితుల్లో ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవాలంటే దేవుని నుండి జ్ఞానము మనకి చాలా అవసరం. అందుకే యాకోబు రాసిన మాటలు, మీకు జ్ఞానము తక్కువగా ఉన్న యెడల సందేహింపగా విశ్వాసముతో దేవుణ్ణి మనం అడగాలంట.
ఎప్పుడైతే మనం విశ్వాసంతో అడిగినప్పుడు ఆయన ఇవ్వటంలో ఆయనకి ఎంతో ఆనందం అండి. మనం జ్ఞానం కోసం దేవుని సన్నిధిలో అడిగినప్పుడు ప్రభు ఎంతో మనకి ఇవ్వడానికి ఆనందిస్తాడంట. మనం దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన గద్దించడు, నిన్ను నిందించడు, నిన్ను విమర్శించడు. ఎందుకంటే మనం అయోగ్యులమనమి, ప్రార్థన చేయటం ఏంటో తెలియని వారమని దేవుడు మనల్ని విమర్శించడు. కానీ ఆయన ప్రేమ కృపపై ఆధారపడి ధైర్యంగా ఆయన సన్నిధికి రావచ్చు, మనం అడగొచ్చు, పొందుకోవచ్చు అండి. ఇలాగ పొందుకున్న జ్ఞానముతో నిండి ఉన్న వ్యక్తి తన సహచరుల మధ్య, తన తోటి వారి మధ్య ఒక పేరుని సంపాదించుకుంటాడు, హెచ్చింపబడతాడు. ఆ జ్ఞానమే పరలోక జ్ఞానమని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. అయితే ఈ యొక్క జ్ఞానము కలిగిన వ్యక్తులు ఎప్పుడూ కూడా పరసంబంధమైన వాటినే వారు ధ్యానిస్తూ ఉంటారండి. అయితే ఈ జ్ఞానాన్ని యాకోబు మూడో అధ్యాయము పదిహేడవ వచనంలో చాలా చక్కగా వర్ణిస్తున్నాడు. ఏమనంటే మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో చూస్తే, అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొ మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, అది మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతో నిండుకున్నది, పక్షపాతము లేనిది, వేషధారణైనయు లేనిది ఉన్నదని యాకోబు అక్కడ ఆ యొక్క మాటలు రాస్తున్నాడండి. పైనుండి వచ్చే జ్ఞానం అంట మొదట పవిత్రమైనది. ఆ జ్ఞానం యొక్క లక్షణాలని ఒక ఐదు మీ ముందుకు తీసుకొస్తానండి. పైనుండి వచ్చే జ్ఞానము అంటే ఆ పరసంబంధమైన జ్ఞానం అనే వరము నువ్వు పొందుకున్నట్లయితే అది ఒక పవిత్రమైన మనస్సు నీకు ఇస్తుందండి. దేవుడిచ్చే జ్ఞానములో ఏ విధమైనటువంటి పాపము కానీ, కల్మషము కానీ, కల్తీ కానీ ఉండదు. అలాంటి వాటి దగ్గరకు ఈ జ్ఞానం అంట మనల్ని తీసుకుని వెళ్ళదంట. అలాంటి వ్యక్తి అంట తలంపుల్లోని, మాటలలో, క్రియలలో, ప్రతి విషయంలో కూడా ఏ అపవిత్రత ఉన్నా ఆ అపవిత్రత నుండి పారిపోతాడంట. పరలోక జ్ఞానముతో నింపబడినప్పుడు చెడు అలవాట్ల నుండి తప్పింపబడతాడు, విడిచిపెట్టబడతాడు. అందుకే ఆ పరసంబంధమైన జ్ఞానాన్ని, ఆ యొక్క వరమును మనం ఆసక్తితో మరి కోరుకోవాలని పౌలు మనకు చెప్తున్నాడండి. రెండవ లక్షణం ఏంటంటే ఈ యొక్క జ్ఞానము సమాధానకరమైనది. ఒకటవ పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తే, అతడు కీడు నుండి వైదొలిగి మేలు చేయవలను, సమాధానమును వెతికి వెంటాడును. ఇలాంటి వరము కలిగిన వ్యక్తి అట వివాదముల జోలికి ఎప్పుడు కూడా వెళ్ళడంట. దేవునికి మనిషికి, మనిషికి మనిషికి మధ్య శాంతి సమాధానం ఉండాలని ఈ జ్ఞానం ఎప్పుడు కూడా వాంఛిస్తూనే ఉంటుంది, కోరుకుంటూనే ఉంటుంది. ఈ యొక్క జ్ఞానము దయ చూపిస్తూ ఉంటుంది, ఇతరుల క్షేమాన్ని కోరుకుంటుంది, దేవునికి విధేయతను కూడా మరి కోరుకుంటుందండి.
మూడవ లక్షణము, ఈ జ్ఞానము మృదువైనది. ఈ యొక్క పర సంబంధమైన జ్ఞానం అంట మృదువైనది. ఈ లోక సంబంధమైన ఆత్మ గలవారు ఎలా ఉంటారంటే కఠినస్తులు, కఠినమైన హృదయము, కఠినమైన మాటలతో ఈ లోక సంబంధమైన జ్ఞానము గలవారు ఉంటారంట, పౌరుషంగా ఉంటారట. పైనుండి వచ్చే జ్ఞానము మృదువుగా దయ చూపిస్తూ దయతో నిన్ను ఆదరిస్తూ ఉంటుందట. ఈ యొక్క మృదుత్వం ఎలా ఉంటుందంటే సింహము వలె బలము కలిగి దృఢ నిశ్చయిత గలవారి హృదయములోనే ఎప్పుడూ ఉంటుందంట. యేసు ప్రభు వారు వధించబడిన గొర్రెపిల్ల, ఆయన ఏనాడు నోరు తెరవలేదండి. యూదా రాజసింహపు కూడా అని మనం మర్చిపోకూడదు. తల్లి వలె ఆయన ప్రేమ మృదువుగా వ్యవహరిస్తాడు. అదే సమయంలో మిక్కిలి బలము కలిగి రోషము కలిగిన దేవుడిగా ఉంటాడు. నాలుగవ లక్షణము ఏంటంటే సులభముగా లోబడినది, అణకువ కలిగిన ఈ జ్ఞానం యొక్క లక్షణం అండి. చూడండి, ఒక వ్యక్తి మన పట్ల డెబ్బై ఏడు సార్లు పాపము చేసిన, మరి చెడ్డ చేసినప్పటికీ ఆ పరసంబంధమైన జ్ఞాన జ్ఞానము కలిగిన వ్యక్తి అంట అతన్ని క్షమించడానికి ఎప్పుడూ సిద్ధముగానే ఉంటాడట. ఒకటి రెండు సార్లు కాదండి, డెబ్బై ఏడు సార్లు పాపము చేసినప్పటికీ తన పట్ల అతన్ని క్షమించడానికి సిద్ధంగా ఉంటాడట. అతని హృదయము నిరంతరము కూడా మంచితనము ప్రవహింపచేయి ఊట వలె అది ప్రవహిస్తూనే ఉంటుందంట. జ్ఞానముతో ఒక విచారణ చేయాలంటే చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తాడట. అవసరమైన చోట మనోబలాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడట. ఒకటో యోహాను పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం ప్రకారము ప్రాణము పెట్టుటకైనను సిద్ధముగా ఉన్నాడంట. యేసుక్రీస్తు మన కోసం ప్రాణాన్ని ధారపోసాడండి. ప్రేమ అంటే ఎలాంటిదో మనకి చూపించాడు. మన విశ్వాసులమైన మనము మన తోటి విశ్వాసుల పట్ల మరణించటానికైనా సిద్ధముగా ఉండాలనేదే దేవుని యొక్క ప్రేమ మన ముందు ఉంచిన ఆదర్శము, పాఠము ఈరోజు మనకి నేర్పిస్తుంది. ఈ యొక్క జ్ఞానములోని చివరి లక్షణం ఏంటంటే పరలోకపు జ్ఞానము పక్షపాతము లేనిదంట. ప్రభు పక్షపాతము లేనివాడు. ఆయన నాలుక మీద ఎటువంటి అబద్ధాలు ఉండవు. ఆయన యొక్క మరి విషయంలో ప్రతి విషయంలో కూడా ఆయన యథార్థముగానే ఉంటాడు. మరి క్రియలలో కూడా ఆయన ద్వంద్వ వైఖరి అనేది ఆయన జీవితంలో ఉండదండి. ఆ జ్ఞానమును ఆశించి విశ్వాసముతో అడుగువానికి ఆయన తప్పకుండా దయచేస్తాడని ఈరోజు పౌలు యొక్క మాటల ద్వారా మనం నేర్చుకుంటున్నాం. కనుక ఆ పరసంబంధమైన జ్ఞానాన్ని మనం కోరుకోవాలి. ఇతరుల పట్ల ఎప్పుడైతే కోరుకుంటామో ఇతరుల పట్ల కూడా పక్షపాతం లేకుండా, కపటము లేకుండా యథార్థముగా ప్రవర్తించేలాగా మనల్ని కూడా చేస్తుందండి.
దేవునికి మనిషికి, మనిషికి మనిషికి మధ్య సరి అయిన సంబంధాలు ఉంటే నీతి న్యాయాలు కూడా పెరుగుతూనే ఉంటాయి. సమాధానం, నీతి న్యాయాలు కలిసే ఉంటాయి ఎప్పుడూ కూడా. ఇవి రెండు కూడా దేవుని జ్ఞానములోనే ఇమిడి ఉన్నాయని మనం నేర్చుకోవాలి. కాబట్టి మనము చేయవలసిందంతా చేసి ఆ పరసంబంధమైన జ్ఞానాన్ని సంపాదించుకునే కృపను మనం పొందుకోవాలి. ఆ జ్ఞానములోని మొదట పవిత్రమైనది, రెండవది సమాధానకరమైనది, మూడవది మృదువైనది, నాలుగవది సులభముగా లోబడినది, ఐదవది పక్షపాతము లేనిది. అటువంటి కృపావరము శ్రేష్టమైన వరాన్ని మనం ఎప్పుడైతే దేవుని పాదాల దగ్గర అడిగి పొందుకుంటామో ఆ యొక్క లక్షణాలన్నీ మన జీవితంలో దేవుడు అనుగ్రహించి ఎంతోమందికి ఆశీర్వాదకరంగా మనల్ని దేవుడు తయారు చేయనుగాక. Amen, amen, amen.